ఇగో ఈ చైన్ వేసుకున్నావు అనుకో నీకు బాగుంటది.
చైన్ వేసుకుంటాను అనుకో.
ఇంకో ఇది చూడు ఐషు, బాబు తెగుతుంది తెగుతుంది.
అది కూడా
అయ్యో ఈ పిల్ల చెప్పిన మాట వినదే. పిల్లల్ని రెడీ చేయాలంటే పానం మీదకి వస్తుందమ్మా.
అదెవరు పంపిరు ఐషు?
ఇది ఎవరు పంపినారా?
ఆరాధ్య కలెక్షన్ నుంచి పెద్దమ్మ పంపింది, ఐషు వాళ్ళ పెద్దమ్మ.
పంపింది. అవును, అషాల పెద్ద పంపింది.
ఐషు ఎవరు?
నేను నువ్వు సాతి
మీ పేరేం పేరు?
సాతి నా పేరు
వావ్ సూపర్ ఉంది చైన్. గాజులు
కాదు. ఇది ఇంకా
ఇంకా ఇవి సైడ్ చేయడానికి ఇంకో గాజు ఏది? ఇంకో గాజు లేదే ఐషమ్మ. ఇంకో గాజు తీసినావా నువ్వు?
ఇదే
ఇంకో ఇట్లా వేస్తారు ఈ గాజులు. ఎవరు పెట్టిర్రు? ఎవరు పెట్టిర్రు నీకు? చూపిస్తే ఎట్లా వేయాలి ఐషు? ఇగో ఇట్లా చూడు, ఇట్లా ఈ సెట్. ఐషుకి గాజులు ఎవరు కొనిచ్చిరంటే వాళ్ళ అమ్మమ్మ, ఎండ్లపల్లి నుంచి వాళ్ళ అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు
ఎవరు కొనిచ్చారు ఐషు?
వద్దు వద్దు వద్దు,
పెట్టడానికి వచ్చి పెట్టుకో. మా అమ్మ కాదు.
బాగా మళ్ళీ పోతుంది.
ఎందుకు
కుచ్చుకుంటున్నాయా?
పానం నగిలిపోతుందా
ఎందుకు నాన్న కుచ్చుకుంటున్నాయా?
ఐషు నువ్వు రోజు ఐషమ్మ నువ్వు గాజులు రోజు వేసుకోవుగా తల్లి, అందరు అంటుర్రు కదా ఐషుకి ఏందక్క అస్సలు గాజులు వేయవు, బొట్టు పెట్టవు, పట్టీలు పెట్టవు, ఎందుకక్క ఐషుని అట్లా ఉంచుతున్నావు అని అంటుర్రు నానా.
ఒక్కొక్క గాజుకి అట్లా.
కానీ వాళ్ళకేమేరక ఐషుకి ఇవి ఇలాంటి ఏ ఇష్టం ఉండదు. ఐషు మగరాడు లెక్కనే ఉంటుంది, వెయ్యి పెట్టుకోదు. ఇంకో గాజు ఎక్కడ పోయింది? ఒక్కటే గాజు ఉంది.
ఏమో గాజులు ఒక దిక్కునున్నాయా? అయ్యే కట్టలు ఉన్నాయా?
ఐషు కవర్లు లేచిపోగల, జాగ్రత్త పట్టుకున్నానా. బా చల్లటి గాలి తోలుతుందేమో రైషుగా. ఓ ఇంకా బొచ్చడున్నాయి కదా రైషు గాజులు నీకేయడానికి. అయితే ప్రస్తుతం
హలో అన్న, ఇంటి దగ్గర.
ఏమైంది?
కడుపు నొప్పి చేస్తుంది.
అబ్బా చూసిరా, రెడీ చేయగానే కడుపు నొప్పి లేస్తుంది అంటాడు.
సరే అన్న,
తప్పు బాబా పేపర్ కొట్టుకుపోతుంది.
పోనీలే.
బా
ఇంకొక గాజు ఉంటే బాగుండుగా,
గాజుంటే బాగుండు.
ఏడబెట్టిరావా?
అది ఆడబడ్డది పడ్డదని.
ఇలాంటి గాజు అన్న మిస్ అయింది. అవి మా సంసారం ఒక్క దిక్కులు ఉండదన్నమాట.
అక్క
వద్దు,
ఆగునానా గాజులు వేసుకో.
నాకు బొచ్చడి గాజులు కావాలి.
నీకు వచ్చాడు గాజులు కావాలనా?
ఇగో అది అన్న పడ్డది, అందుకని ఇట్లా లాస్ట్కి ఎత్తున్నా. ఈ చైన్ కూడా పెట్టుకో తల్లి, ఎట్లుంటుందో చూద్దాం.
వద్దు వద్దు, నాకు ఇదే నచ్చింది.
మా అమ్మ కాదు
వద్దు
ఒకసారి పెట్టుకొని తీ.
ఒక్కసారి పెట్టుకొని నువ్వంట ఎట్లుంటావంటే
వద్దు వద్దు వద్దు.
మగరాయి లక్కుంటావు అంట.
మగరాయిని లెక్క ఉంటావంట.
లేదమ్మా,
మెత్తగుంది పెట్టిదానా.
ఐషు నీకు ఓలంటే ఇష్టం నిజం చెప్పాలి తల్లి.
నీకు అమ్మ ఇష్టమా, అమ్మమ్మ ఇష్టమా, అన్నయ్య ఇష్టమా, చింటుగాడు ఇష్టమా?
నాకు చింటిగాడు ఇష్టం.
నీకు చింటుగాడే ఇష్టమా?
చింటుగాడోళ్ళు,
చింటుగాడు ఎవరు?
మా చింటిగాడు
మీ చింటుగాడు నీకేమవుతాడు?
మీ చింటుగాని పేరేం పేరు?
ఐఫోన్ మామ.
ఐఫోన్ మామా? చింటుగాడు ఐఫోన్ ఎప్పుడు ఐషో చింటుగాడు ఐఫోన్ ఎప్పుడు కొంతుండు?
ఒక్కసారి లేచి నిలబడి వడ్డానం పెడతా కోనడు.
కొంతడు జనవరిలో కొంతడు.
చింటిగాడు కొంటాడు, జనాలు కొంటాడు.
ఐషు ఐషమ్మ ఈ చైన్ తీసే తల్లి, ఏదన్నా ఒక్కటే పెట్టుకో.
మిషన్ కావాలి నాకు.
అదే కావాలనా?
దారం ఉన్నట్టు ఉంది, తీ బాలే.
మంచిగా ఉండేది.
మంచిగుంది ఇది.
అంతేనానే? అంతేనా?
హారం బాగుంది, హారం బాగుంది.
అన్నీ బాగున్నాయి. ఐషు డ్రెస్ సూపర్ ఉంది, దిష్టి తాకొద్దు.
ఇంకో చైన్ ఏది? ఇందాక బుడ్డ చైన్ పెడుతుంది అదేది?
నువ్వే తీసుకున్నావు.
గోదే నాకాడ
అది కాదు ఇంకోటి.
ఐఫోన్ గణేష్ జనవరిలో is back. ఏంది ఇంకోది?
ఆహా, ఈ చైన్ మీదకి ఇది.
ఐఫోన్ అనగానే మా అమ్మ నాకెళ్ళి ఇట్లా చూస్తుంది.
ఆగైషు, మా అమ్మ కాదు, మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఓ అమ్మ, ఎవరయ్యా మీరు?
ఇంకోది ఐషు అయితే ఏడుస్తుంది. ఏం కావాలి ఐషు?
ఏ ఊరు? ఏమో మా ఐషుని రెడీ చేస్తుంటే అట్ట చూస్తారు మీరు? అమ్మో, ఎవరనుకుంటున్నావు? ఐషు
కీర్తనాశ్రీ ఇక్కడ
కీర్తన శ్రీ చింట్ చింటుగాడు చింటుగాడు మగరాయుడు అని ఐషు.
కీర్తన శ్రీ తగ్గేదేలే అంటది.
ఐషు మగరాయుడు తగ్గేదే లేను.
మొగలాడి తగ్గేలే,
చింటుగాడు మర్రూర్.
చింటుగాడు మడుడు
ఇటుపడు ఐషు, ఇటుపడు.
అది కొడతావేంది? Don don
don
అటేనమ్మ ఇట్లా
Chintu don
పెట్టు బిడ్డల పుష్ప తగ్గేదేలే.
చూసి తగ్గేలే.
తగ్గేదేలే.
చేసిన బాగుండదు.
చైన్ బాగుంటది నాన్న.
అయితే ఐషు ఐషు హాయ్,
అల్లు వచ్చానే
మళ్ళీ వచ్చిర్రా? మీకేమైనా దెబ్బలు పడతాయి మా ఐష్ కల్లా చూస్తే.
దెబ్బలు పడతాయి రో.
అమ్మో
ఐషు నువ్వు స్కూల్కి పోతావా ఈ సంవత్సరం?
పోతా. ఏ స్కూల్ పోతావు?
ఏ స్కూల్ పోతున్నావు
అంగన్వాడి.
ఇవి అంగన్వాడికి పోతావు. ఇక
ఆగు తల్లి.
అంగన్వాడి అయిపోలే.
అయిపోలే ఇంకా.
నువ్వే? ఎక్కడ పోతున్నావు? ఏ స్కూల్కి పోతా అంటేగా.
శ్రీ చైతన్య సెంటెన్స్.
టెన్షన్ సెంటెన్స్
సంటాన్స్ పోతావా?
ఎగరకు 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 ఎగరకు.
ఎవరని ఒక వీడియో
అమ్మ నేనే గుర్తున్నాడు.
ఐష్ ఐష్ ఆనందం ఆగట్లేదుగా.
ఇటు పడు ఐషు, వెనక పట్టు, వెనక పట్టు.
గాజులు ఇట్లా పెట్టుకోండి.
గాజులు రమ్మన్నదిరా రమ్మన్నదిరా.
ఐషు
గాజుల్లమ్మన్నదిరా.
ఎట్లా పెట్టాలి?
ఇది చూడు ఐషుగా, మా అమ్మ కాదే.
నా చేతిలో
మా అమ్మ మా అమ్మ కాదు.
గాజు
ఐషు ఒక్కసారి నిలబడి వెనకంగా సరి చేస్తా.
రే పండు ఏం చేస్తున్నావు చూపి నువ్వు.
ఆడేం చేస్తుండో ఈ షో కాకపోతే
ఇడదా
ఒకసారి సెల్లటి
సెల్ దాని దాని సెల్ ఇక్కడ పెట్టు, అది మంచిది కాదని చెప్తుందిగా.
గాజులు తెప్పి మామయ్యో, గాజులు తెప్పి ఐషు.
గాజులు తెప్పి మామయ్య.
గాజులు తెప్పించి
ఇక
గాజులు లెంపించి
చేతికి వేయించు,
గాజులు తెప్పి మామయ్యో, గాజులు తెప్పి రాను.
అరే ఇంకో గాజు ఉంది అల్లా,
నీకు నచ్చకుంటే
ఇవి వద్దు ఇప్పుడు.
ఐషు ఐషు నీకు నచ్చకుంటే మామూలే.
ఇంకో గాజు ఉంది,
ఇచ్చుడు వెనక వెనకంగా చూపిద్దాం.
ఇంకో గాజు ఉంది.
బా ఇచ్చుడవే. స్టిచ్చింగ్ కూడా బాగా కుదిరింది కదా.
ఎవరక్క కుట్టింది?
నకిరేకల్ రా ఆకాంక్ష అక్క బాగా కుడుతుంది.
కుడుతుందా?
ఐషుకి అద్దినట్టే కుట్టింది.
మంచిగా కుట్టిందిగా.
ఐషుకి లోపటంగా ఫ్రాక్ అది కుట్టింది, అంటే ఇట్లా లేవడానికి బుంగ లెక్క రావడానికి బా ఫ్రీగానే కుట్టించింది అనమాట.
బుంగ రావడానికా? బెలూన్.
బా.
వావ్.
సూపర్. ఐషు చూడు, నాకు చూడు.